ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి స్వతంత్రంగా రాజ్యాంగాన్ని నవంబర్ 26, 1949లో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో రాజ్యాంగాన్ని నిర్మించుకుని అంగీకరించిన నేపథ్యంలో 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం వద్ద గల పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నందు ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం పోలీస్ సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులతో భారత రాజ్యాంగ ప్రతిజ్ఞను నిర్వహించారు. ఈ సందర్భంగా భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కులమతాలు అనే తారతమ్యాలు లేకుండా అందరూ సమానమని, కులమతాల పేరుతో గొడవలు పడమని, అందరూ సమానంగా ఉంటామని, మనం అనుభవించే స్వేచ్ఛ స్వతంత్రంతో జీవిస్తామని, ఎదుటివారి స్వేచ్ఛకు స్వతంత్రానికి ఇబ్బంది కలిగించమని, కులము మతము అనే అంశాలలో విద్వేషాలు కలిగించమని, సోషల్ మీడియాలో ఇతర మతాల పట్ల ఇతర వ్యక్తుల పట్ల విద్వేషం కలిగించే విధంగా ప్రవర్తించమని, నేటి బాలలే రేపటి పౌరులని, కుల వ్యవస్థను రూపుమాపటానికి వారి జనరేషన్ మరియు రాబోయే జనరేషన్లో మార్పులు తీసుకువచ్చి భారతదేశం అందరి సొంతమని, అందరం కూడా భారతదేశ సార్వభౌమత్వం కోసం పాటుపడతామని జిల్లా ఎస్పీ సిబ్బందికి విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ పవన్ కుమార్, ఆర్ఎస్ఐలు, ఏఆర్ ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, ఏఎన్ఎస్ సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సోమాలమ్మ టెంపుల్.